నమస్తే ఫ్రెండ్స్, బిల్లగన్నేరు ఈ చెట్టును మీరు చూసే ఉంటారు. ఎక్కడ చూసినా మన రోడ్డు పక్కలలో, ఇండ్ల ముందర ఎక్కడంటే అక్కడ బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ మొక్క గురించి మనకు తెలుసుకునే విషయాలు అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చి నన్ను బిల్లగన్నేరు, తెలుగులో బిల్లగన్నేరు అంటారు, ఇంగ్లీష్లో అయితే పెరివింకల్. దీంట్లో కూడా మనకు ఎన్నో కలర్స్ అయితే ఉంటాయి. ఈ బిల్లగన్నేరు వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఎక్కువ మనకు యూజ్ చేసే మెడిసిన్స్ అంతా కూడా ఇలా ప్రకృతి ఇచ్చిండే చెట్లతోనే తయారు చేస్తారు. ఈ బిల్లగన్నేరు ఆకులను ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక రెండు మూడు ఆకులు నీటిలలో మరిగించి తాగితే గన చాలా మంచిది. మెయిన్ డయాబెటిక్ అయితే గన మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. బీపీకి, డయాబెటిక్కి ఇలా ఎన్నో రకాలు ఎన్నెన్నో రకాల వ్యాధులను నయం చేసే ఈ బిల్లగన్నేరు చెట్టు మంచిగా పెరుగుతుంది. ఎక్కడ వేసినా కూడా ఒక చిన్న మొక్క నాటుకోండి. ఇదైతే కనుక మనకు పోషకాలు కూడా ఇవ్వనవసరం లేదు. ఎప్పుడన్నా ఏదన్నా గాయం తగిలినా కూడా దీని ఆకుల రసం పెడితే కూడా తొందరగా తగ్గిపోతుంది. ఇది దీంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి. White, light pink, dark pink ఇలా ఎన్నో రకాల కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే మా గార్డెన్లో మాత్రం ఈ పింక్ కలర్ ఒక్కటి మాత్రమే ఉంది. ఈ బిల్లగన్నేరు చెట్టు ఇంత ఔషధంగా పనిచేస్తుందని మీరు మనం కూడా ఆశ్చర్యపోవచ్చు. కానీ మనము ఆయుర్వేదకం ప్రకారము దీంట్లో ఎన్నో మెడిసిన్స్ తయారు చేస్తారు. కాబట్టి వీలైనంత వరకు ఈ బిల్లగన్నేరును ఎక్కడైనా దొరికితే కన్నా చిన్న మొక్కలు వే ఇట్లాంటివి చూడండి, పిల్ల పిల్లవుగా ఉంటాయి, ఇలా పిల్ల పిల్లవుగా ఉంటాయి. అవి తెచ్చుకొని మనం నాటుకున్నా కూడా చాలు. ఈ బిల్లగన్నేరు ఆకులు మనకు నీళ్ళల్లో ఉడకబెట్టి అవంతా అవసరం లేదనుకుంటే కూడా మనము ఒక రెండు ఆకులు, చిన్న రెండు ఆకులు ప్రతిరోజు తింటా ఉంటే కూడా మనకు షుగర్ స్థానము మీడియంగా ఉంటుంది. ఇది రక్తంలో ఉండే మనకు చక్కెరను నియంత్రించి మనకు బ్లడ్ షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచే శక్తి దీనికి బిల్లగన్నేరుకుంది. కాబట్టి ఈ దీని వేర్లతో కూడా మనకు ఎన్నో రకాల మెడిసిన్స్ తయారు చేస్తారు. కాబట్టి ఇంత ఇన్ని ఉపయోగాలు ఉండే ఈ బిల్లగన్నేరు చెట్టును మనం ఇండ్ల దగ్గర పెంచుకుందాము. ఇది మనకు ప్రకృతి ప్రసాదించిన వరము. ఈ బిల్లగన్నేరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మా గార్డెన్లో ఎక్కడ చూసినా ఉన్నాయి. కానీ నేను అలాగే ఉంచినాను. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక మెడిసిన్స్ ఉండే ఈ బిల్లగన్నేరును మనము పెంచితే మంచిది అని చెప్పేసి. ఇంతే ఈ చెట్ల దగ్గర కూర్చుంటే కూడా ఈ చెట్ల వాసన కూడా మనకు కొన్ని రకాల వ్యాధులను అయితే తగ్గించేస్తుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు తెల్ల జుట్టు ఉండే వాళ్ళు కూడా ఈ బిల్లగన్నేరు ఆకులు బాగా రసము తలకు అప్లై చేసేసిందను మళ్ళీ తల స్నానం చేస్తే కూడా చాలా మంచిగా హెయిర్ గ్రోతింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా ఉన్నాయి ఈ బిల్లగన్నేరు చెట్లు మా ఇంట్లో, మా గార్డెన్లో. ఇవి ఒక్కొక్కసారి నేను కలర్ చాలా అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా అలరిస్తూ ఉంటాయో ఇవి. నాకు ఫస్ట్లో తెలియలేదు ఇవి వీటి వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేసి. తెలుసుకున్న తర్వాత ఈ చెట్టును అయితే మంచిగా పెంచుకుంటున్నాను. మా గార్డెన్లో ఎక్కువగా ఔషధ ప్రయోజనాలు ఉండే మొక్కలు అయితే నేను ఎక్కువగానే పెట్టినాను. అవి మనకు యూజ్ అవుతుంది. ఒక చెట్టును పెంచడం వల్ల దానివల్ల మనకు ప్రయోజనాలు ఏవి అని తెలుసుకొని ఆ చెట్లను కూడా మనం పెంచుకుంటే కనుక మనకు అప్పుడప్పుడు ఉపయోగపడుతూ ఉంటాయి. ఎప్పుడు ఇంకా మెడిసిన్స్ మందులు తీసుకునేదానికన్నా ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే కనుక మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ప్లస్ మనకు ఆ మానసిక ప్రశా చెట్లను ఎక్కువ చూడడం వల్ల మనకు మానసిక ప్రశాంతం కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా బిల్లగన్నేరు. ఆ పేరులోనే ఉంది బిల్లగన్నేరు అంటే పిల్ల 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 మొక్కల్లాగా ఉన్నాయి, అందుకే దీన్ని బిల్లగన్నేరు అన్నారేమో. ఇంగ్లీష్లో అయితే పెరివెంకల్. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది చెట్టు. అంతే ఫ్రెండ్స్, పెంచుకోండి మీరు కూడా. ఈ ఎన్నో ఔషధ గుణాలు ఉండే ఈ బిల్లగన్నేరు ఇండ్ల దగ్గర పెంచుకోండి, చక్కగా పెరుగుతుంది. వితౌట్ మెడిసిన్, వితౌట్ ఎరువులు, కాంపోస్ట్ ఏం అవసరం లేదు, చక్కగా పెరుగుతుంది. జస్ట్ మన్ను మన్నులో నాటేయండి. ప్లస్ వాటర్, రెగ్యులర్ వాటర్ అయితే కంపల్సరీ ఏ చెట్టుకైనా, అదేం చెప్పే అవసరం లేదు. ఇలా మంచిగా పెంచుకోండి బిల్లగన్నేరును కూడా మన ఇండ్ల దగ్గర. Bye friends, have a nice day. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాము. కాబట్టి మంచి మంచి ఆరోగ్యప్రదమైన చెట్లను ఇండ్ల దగ్గర పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి.